అందరికీ నమస్కారం వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి వినాయకుడి ప్రతి విగ్రహానికి ప్రత్యేక అర్థం ఏ విగ్రహం దేనికి సంకేతమో తెలుసుకోండి గణేశ భక్తులు తమ ఇంటిలో ఉంచడానికి వినాయక విగ్రహాన్ని కొనుగోలు చేయడానికి మార్కెట్కి వెళ్లాలని ఆలోచిస్తున్నారా అయితే వినాయకుడి విగ్రహానికి తొండం ఏ వైపు ఉన్నది కొనాలి ఏ గణపతి విగ్రహానికి ప్రత్యేక అర్థం ఏమిటో తెలుసా ఏదైనా శుభకార్యం చేసే ముందు దాని ఆహ్వానాన్ని ముందుగా గణేశుడికి అందజేస్తారు ఇలా చేయడం వల్ల మనిషికి ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని నమ్మకం త్వరలో గణేష్ చతుర్థి జరుపుకోనున్నారు ఈ సంవత్సరం వినాయక చవితి పండుగను సెప్టెంబర్ ఏడున జరుపుకుంటున్నాం చాలామంది పండుగ రోజు మట్టి వినాయకుడిని ఇంటికి తీసుకొచ్చి ప్రతిష్ఠించుకుని పూజలు జరిపిస్తారు మరికొందరు పెద్ద విగ్రహాలను కొనుగోలు చేస్తారు మీరు వినాయకుడి విగ్రహాన్ని కొనుగోలు చేయడానికి వెళ్తున్నారా అయితే వినాయకుడి తొండం ఏ వైపు ఉన్నది తీసుకుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకోండి వినాయక చవితి సందర్భంగా మార్కెట్లో విభిన్న రకాల వినాయకుడి విగ్రహాలు దర్శనమిస్తాయి ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంటుంది వాటి ప్రకారం మీరు అనుకున్న విధంగా విగ్రహం కొనుగోలు చేసుకోవచ్చు ఎటువంటి విగ్రహం ప్రతిష్ఠించుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం పంచముఖి గణేష్ పంచముఖి వినాయకుడి ప్రతిమను ఎక్కువగా మండపాల్లో ఏర్పాటు చేస్తారు గణేష్ చతుర్థి నాడు పంచముఖి గణేశుడిని పూజించడం ద్వారా ఎటువంటి ఆటంకాలు లేకుండా జ్ఞానప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు ఏనుగుపై వినాయకుడు ఎలుక బొజ్ర గణపయ్య వాహనమని అందరికీ తెలిసిందే మార్కెట్కి వెళ్లినప్పుడు మీరు ఏనుగుమీద వినాయకుడు కూర్చున్న భంగిమలో ఉన్న విగ్రహం ఎంచుకుంటే మంచిది ఏనుగుపై కూర్చున్న గణపతి ఒక వ్యక్తికి సంపద కీర్తి గౌరవాన్ని ప్రసాదిస్తాడు ఆకుపచ్చ రంగు వినాయకుడు వినాయక చవితి వేడుకల్లో విగ్రహాలు అనేక రంగుల్లో దర్శనం ఇస్తూ ఉంటాయి మీరు ఆకుపచ్చ రంగు గణపతిని ఇంటికి తీసుకురండి ఈ రంగు వివేకం తెలివి జ్ఞానంతో ముడిపడి ఉంటుంది గణేష్ చతుర్థి నాడు ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఆకుపచ్చ రంగులో ఉన్న వినాయకుడిని పూజించాలి ఇలా చేయడం వల్ల వారి ఏకాగ్రత జ్ఞాపకశక్తి పెరుగుతుంది విద్యలో చక్కగా రాణిస్తారు వేణువు వాయిస్తున్న వినాయకుడు గృహ సమస్యల నుండి శాంతిని పొందడానికి ఇంట్లో వేణువు వాయిస్తున్నట్టుగా ఉన్న వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించాలి ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఆనందం శాంతి నెలకొంటాయి ఎడమవైపు తొండం ఉంటే గణేషుడి తొండం చేతి వైపు ఉండాలి అలాంటి విగ్రహం ఇంట్లో సానుకూలతను కలిగి ఉంటుందని చెబుతారు అలాగే జీవితంలో ఆనందం శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు తొండం నిటారుగా ఉంటే మీరు తొండం వంపు తిరిగి కాకుండా నేరుగా ఉన్న వినాయకుడి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించవచ్చు అలాంటి విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండి శాంతి సంతోషాలు వెల్లివిరుస్తాయి దక్షిణం వైపు మొండెంతో దక్షిణాభిముఖంగా ఉన్న బప్పా విగ్రహాన్ని సరైన పద్ధతిలో పూజిస్తే ఆశించిన ఫలితాలు లభిస్తాయని విశ్వాసం వినాయకుని తొండం ఏ వైపు ఉండాలి కుడి ఎడమవైపు తిరిగి ఉండే తొండం కలిగిన విగ్రహాలు రెండింటికీ వాటి స్వంత ప్రాముఖ్యత ఉందని నమ్ముతారు కుడివైపుకు తిరిగిన తొండం శ్రేయస్సు సమృద్ధితో ముడిపడి ఉంటుంది అదే మీరు తీసుకొచ్చిన వినాయకుడి విగ్రహం తొండం ఎడమవైపుకు తిరిగి ఉంటే తెలివి సృజనాత్మకతతో ముడిపడి ఉంటుంది అందుకే ఎలాంటి విగ్రహం తెచ్చినా దేవుడు మంచే చేస్తాడు అనేది మనసులో నమ్మకం ఉంచుకోవాలి వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థాంక్యూ